వాల్మీకిపురం పట్టణంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఉత్సాహంగా పాల్గొన్న యువత. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిర్వహించిన రక్తదాన శిబిరంలో యువత ఉత్సాహంగా పాల్గొని ఆదివారం రక్తదానం చేశారు. మహర్షి వాల్మీకి సేవా సమితి ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం విజయవంతమైనట్లు అధ్యక్షులు విష్ణు చైతన్య మధ్యాహ్నం రెండు గంటలకు తెలిపారు. ఈ రక్తదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా ఉత్సాహంగా యాభై మంది యువత పాల్గొని రక్తదానం చేశారు. మహర్షి వాల్మీకి సేవా సమితి అధ్యక్షులు విష్ణు చైతన్య మాట్లాడుతూ, రక్తదాన శిబిరం విజయవంతం కావడానికి సహకరించిన జీవీఎస్ఈఎస్ సొసైటీ వాల్మీకిపురం వారికి, స్థానికులకు, ఆసుపత్రి సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో medical officer Ravikumar, head nurse Govindamma, staff nurse Neelima, blood bank ఉద్యోగులు అమరావతి, మహేష్లతో పాటు యువకులు రామచంద్ర, ప్రవీణ్, దండువారిపల్లి రమణ, గంగులప్ప, రామకృష్ణ, రెడ్డప్ప, గని, రాజేష్, రంజిత్, శంకర, సదా, రాజు, కుమార్, శివ, సురేష్, నరసింహులు, బాలు, శేఖర, భూపతి, అష్రఫ్, బ్యాంక్ రెడ్డప్ప, సీను తదితరులు పాల్గొన్నారు.
మహర్షి వాల్మీకి సేవా సమితి వాళ్ళు ఈరోజు ప్రభుత్వాసుపత్రి వాయల్పాడులో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అది చాలా మంచి సేవా కార్యక్రమం. మనం ఒక రక్తదానం చేసామంటే ఆరుగురి ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. సో ఇది ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వీలైనంత మంది రక్తదానం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.